స్తోత్రం కలుగునుగాక. యోబు గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనం. యోబు గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనం. ఊజు దేశమందు యోబు అను ఒక మనుషుడుండెను. అతడు యథార్థవంతుడును న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగిన వాడై, అమ్మా, చెడుతనమును విసర్జించిన వాడు. పాపము నీ చేతిలో ఉండడం చూచి దానిని విడిచిన ఎడల. ఈ రాత్రికాల సమయంలో పాపాన్ని విడిచిపెట్టాలి. అల్లో చెప్పాలి. రెండు చేతులు పైకెత్తే పాపాన్ని విడిచిపెట్టాలి, పాపాన్ని విసర్జించాలి, అతిక్రమాలు ఒప్పుకోవాలి, వాటిని విడిచిపెట్టాలి. యోబు యథార్థవంతుడు, న్యాయవంతుడు, దేవుని యందు భయము ప్లస్ భక్తి కలిగిన వాడు, చెడుతనాన్ని విసర్జించినవాడు, చెడుతనాన్ని విడిచిపెట్టినవాడు. ఎంత చెడుతనం విడిచిపెడతావో దేవుడు నిన్నంత ఆశీర్వదిస్తాడు. చెడుతనానికి, ఈవిల్నెస్కి, దుష్టత్వానికి, దుర్మార్గత్వానికి ఎంత దూరంగా ఉంటావో, ఎంత పరిశుద్ధంగా ఉంటావో యేసయ్య నిన్ను అంత ఆశీర్వదిస్తాడు. నీ చేతులు ఆయన వైపు చాపిన ఎడల, నీ మనసు నీవు తిన్నగా నిలిపిన ఎడల, అటు ఇటు చూడకుండా సాతానంక, లోకం వైపు, పాపం వైపు, మనుషుల వైపు ఎవరు సాయం చేస్తారు? డబ్బులేసే గవర్నమెంట్ వెళ్ళిపోయింది, ఇప్పుడు మామూలు గవర్నమెంట్ వచ్చింది. మొత్తానికి దేవుడు స్తోత్రం చెప్పాలి. వాళ్ళు ఇంకా బాగా డబ్బులు వేస్తామన్నారు, ఎంతవరకు వేస్తారో చూడాలి. మొత్తానికి స్తోత్రం చెప్పాలి, అల్లో చెప్పాలి. ఎవరు డబ్బులు వేస్తారా, ఎప్పుడు ఏ పథకం వచ్చిద్దా, అకౌంట్లో ఏ డబ్బులు పడతాయా అని భేద చూపులు, ప్రియమైన వారి దరిద్రపు చూపులు, దరిద్రమైన తలంపులు, ఆలోచనలు రాకుండా అల్లేసే ఎడు తిరిగి నీ చాలు అల్లో చెప్పు. ఆ లేసే ద్వారా నువ్వేం బాగుపడవు అల్లో చెప్పు. అయితే ప్రియమైన దేని బిడ్డలారా, విశ్వాసములకు కర్తయు దానిని కొనసాగించు వాడైన యేసు వైపు చూచుచు మన ముందున్న పందెపు రంగములో మనము ఓపికగా పరిగెత్తుదము. యేసు వైపు చూచుచు స్తోత్రం చెప్పాలి, చప్పట్లు కొట్టాలి. యేసు వైపు చూద్దాం. యేసయ్య ఇస్తాడు మనకి, దేవుడు ఇస్తాడు మనకి. ఎవరు ఏది ఇస్తారని చెప్పి దేవుడి ముఖం వేసుకొని దేవురిచ్చుకొని చూడబాక, దేవురిచ్చుకొని చూడొద్దు. ప్రియమైన వారులారా, నిన్ను పుట్టించిన దేవుడు, సృష్టికర్తని దేవుడు, నిన్ను చేసిన దేవుడు, నీ దేవుడు, పరిశుద్ధుడైన దేవుడు. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దయచేసి గమనించండి, నీ దేవుడు నీకు సహాయం చేసేవాడు. నన్ను అడుగుము, జనములు నీకు స్వాస్థ్యముగాను, భూమిని దిగంతముల వరకు నీకు సొత్తుగాను ఇచ్చేదను. హల్లెలూయా. నన్ను అడగండి, నేను మీకు ఇస్తాను. వెతకండి, దొరుకుతాను. తట్టుడి, మీకు తీయబడును. అడుగు ప్రతివానికి ఇవ్వబడును, వెతకువానికి దొరుకును, తట్టువానికి తీయబడును. అల్లో చెప్పు హుషారుగా. Thank you Jesus. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దయచేసి గమనించండి, మనసు తిన్నగా నిలపాలి. నీ చేతులు ఆయన వైపు చాపిన ఎడల, ఎవరి వైపు చాపాలి? ఎవరి వైపు చాపాలి? ప్రియమైన దేవుని బిడ్డలారా, నీవు గనక యేసయ్య వైపు గనక చేతులు చాపితే ఏ మనిషి దగ్గర కూడా చెయ్యి చాపకుండా యేసయ్య నిన్ను చేస్తాడు. చప్పట్లు కొట్టు. ఒక్కసారి గనక మనం మనుషుల వైపు చూసి చేతులు చాపటం గనక అలవాటు చేసుకున్నామంటే, ఏందంట, మనుషుల వైపు చూస్తూ చేతులు చాపటం అలవాటు చేసుకున్నామంటే అదే బుద్ధి అలవాటు అయిపోద్ది మనకి, అదే బుద్ధి అలవాటు అయిపోద్ది. అయితే ఆ చాపే చేతులేదో అసలు సిసలైన దేవాది దేవుడి వైపు చాపుదాం. అల్లో చెప్పాలి హల్లెలూయా. యేసయ్య వైపు చేతులు చాపుదాం. చేతులు చాపటం అంటే ఆయన సహాయం కోసం వేడుకోవటమే చేతులు చాపటం. నీ చేతిలో పాపం ఉండటం చూచి ఏం చేయాలి? దాన్ని అమ్మో అని విడిచిపెట్టేసేయాలి, ఛీ అని విడిచిపెట్టాలి. నీ చేతులు పరిశుద్ధమైన చేతులు, నువ్వు పరిశుద్ధమైన బిడ్డవి, నీ దేవుడు పరిశుద్ధుడైన దేవుడు. మూడవదిగా దుర్మార్గత నీ గుడారములో నుండి నీవు కొట్టివేసిన ఎడలా, నీ గుడారములో నుండి దుర్మార్గతను నీవు కొట్టివేసిన ఎడలా. ఈనాడు అనేక గుడారాలు, అనేక కుటుంబాలు, అనేక గృహాలు వర్ధిల్లలేకపోవటానికి కారణం దుర్మార్గత, ఈవిల్నెస్. నీ ఇంట్లో ఉన్న పాపాన్ని నువ్వు ఇంట్లోనే పెట్టుకొని నువ్వు ఎంత దూరం ఉన్నా వెళ్ళు, బెన్హిన్ గారి దగ్గరికి వెళ్ళు, లేకపోతే శ్యామ్ కిషోర్ గారి దగ్గరికి వెళ్ళు, నువ్వు ఏ దైవజనుడి దగ్గరికి వెళ్ళినా, ప్రవీణ్ గారి దగ్గరికి వెళ్ళు, సతీష్ గారి దగ్గరికి వెళ్ళు, ఏ దైవజనుడి దగ్గరికి వెళ్ళినా నీ దగ్గర పెట్టుకున్న దరిద్రం, నీ ఇంట్లో పెట్టుకున్న దుర్మార్గత, నీ ఇంట్లో పెట్టుకున్న దుష్టత్వం, నీ హృదయంలో పెట్టుకున్న పాపం, దాన్ని అట్లాగే ఉంచుకొని నువ్వు ఎక్కడికైనా వెళ్ళు, వర్ధిల్లలేవు, సక్సెస్ కాలేవు, ఫలించలేవు, అభివృద్ధి చెందలేవు. దుర్మార్గత నుంచి విడుదల పొందాలి. దుర్మార్గతను, దుష్టత్వాన్ని, చెడుతనాన్ని తొలగించుకోవాలి. యోబు చేసిందేంటి? చెడుతనాన్ని విడిచిపెట్టాడు, దుర్మార్గతనే తొలగించుకున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ గుడారం నుంచి నువ్వు దుర్మార్గతను కొట్టివేస్తేనే అప్పుడు నీవు నిర్దోషివై సంతోషిస్తావు. చప్పట్లు కొట్టాలి. ప్రియమైన వారులారా, ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల. గొర్రెపిల్ల ఎలా ఉండిద్ది? గొర్రె ఎలా ఉండిద్ది? సింహంలాగా తోడి జంతువులు తినేసేసిద్దా? క్రూరత్వం ఉందా గొర్రె దగ్గర, గొర్రెపిల్ల దగ్గర? నేను ఆరాధనకి పొద్దున్నే 7:30 గంటలకి వచ్చేటప్పుడు మాంటిసోరి స్కూల్ పక్కన ఒక మటన్ కొట్టు ఉంది. ఆ మటన్ కొట్టు దగ్గర మటన్ అమ్ముతూ ఉంటారు. మటన్ కొట్టు దగ్గర మటన్ అమ్ముతారు. ఓకే, మంచిది. చికెన్ కూడా అమ్ముతారు. అయితే ఒక పక్క గొర్రె పిల్లలను చంపేసేసి, పొట్టేలను చంపేసేసి శుభ్రం చేసి మాంసం అమ్ముతారు. ఇంకో పక్క గొర్రె పిల్లలు ఇంకా గొర్రెలు ఉంటాయి అక్కడ. ఆ గొర్రెలు అట్లాగే నిర్దోషంగా చూస్తూ ఉంటాయి. ఒరే, ఆల్రెడీ వీడు మన తోటి గొర్రెల్ని చంపేసేసాడు, శుభ్రం చేసేసేసాడు, మాంసం కైమా కొడుతున్నాడు, జనం వస్తున్నారు, కొనుక్కుంటున్నారు, తీసుకెళ్తున్నారు, వండుకుంటున్నారు, తింటున్నారు. కాసేపట్లో నన్ను కూడా చంపేసేస్తాడు, నన్ను కూడా శుభ్రం చేస్తాడు, కైమా కొడతాడు, అమ్మేసేస్తాడు. ఈ జనం తింటారు. ఈ జనానికి ఎన్ని గొర్రెలైనా చాలవు, మనలాంటి వాళ్ళు ఎంతమంది నేను చాలవని అనుకుంటున్నాయండి గొర్రెలు. అవి ఏమన్నా చేయని, దాని ముందు ఇంకో గొర్రెని చంపని, అయినా ఇట్లాగే చూసిద్దండి. గొర్రె పిల్ల నిర్దోషత్వం కలిగింది. అలాంటి నిర్దోషత్వమైన మనసు కలిగి జీవించాలి. దేవునామాని స్తోత్రం చెప్పాలి హుషారుగా. దేవునామాని స్తోత్రం. ఎప్పుడు అలాంటి నిర్దోషత్వం, నిర్దోషమైన మంచి మనసు ఎప్పుడొచ్చిద్ది? నీవు నీ మనస్సు మొట్టమొదటిగా తిన్నగా నిలిపిన ఎడలా. ఎట్లా నిలపాలి చెప్పాలండి? మనసు ఎలా నిలపాలి? మనస్సు తిన్నగా ఎవరి మీద? ఎవరి మీద? యేసయ్య మీద, దేవుని మీద, వాక్యం మీద, ప్రార్థన మీద.
చేతులు ఆయన వైపు చాపిన ఎడలా. ఎవరి వైపు చాపాలి? యేసయ్య వైపు. ఆయన ప్రతి సహాయం కోసం యేసయ్య వైపు చాపాలి. పాపం మన చేతిలో మూడోదిగా ఉంటే దాన్ని చూసి ఏం చేయాలి? ఓ అని చెప్పి విడిచిపెట్టేసేయాలి. చప్పట్లు కొట్టాలి, అందరూ చప్పట్లు కొట్టాలి. విడిచిపెట్టేసేయాలి. లేదు, ఒక చేత్తో పాపం పట్టుకుంటా, ఇంకో చేత్తో దేవుని పట్టుకుంటా, ఒక చేత్తో పాపం, ఇంకో చేత్తో దేవుడు. హలో, ఇటు చూడండి, దేవుడు పిచ్చోడు కాదు. దేవుడు చెవులోనే పువ్వులు పెట్టడానికి ప్రయత్నం చేయబాక, నీ చెవులోనే పువ్వులు నువ్వే పెట్టుకుంటావు. ఇంకా చెప్పనా, నిన్ను నువ్వే మోసం చేసుకున్న దానివే వాడవే అయిపోతావు. ఎవరో కాదు వచ్చి నిన్ను మోసం చేస్తుంది. మా అబ్బాయిని ఆ అమ్మాయి మోసం చేసిందండి, మా అమ్మాయి ఆ అబ్బాయిని మోసం, ఈ రీతిగా చెప్తూ ఉంటారు కొంతమంది. వాళ్ళు కాదు మోసం చేస్తుంది, ఎవరు? మీ అబ్బాయి మోసం చేసుకుంటున్నాడు, మీ అమ్మాయి అంతటి మీ అమ్మాయి మోసం మనం కూడా మనం అంతటి మనమే మోసం చేసుకుంటున్నాం. కాబట్టి గ్రహించుకోండి. హల్లెలూయా, హల్లెలూయా చెప్పాలి, రెండు చేతులు పైకెత్తి హల్లెలూయా. నాలుగోదిగా, నీ గుడారములో నుండి దుర్మార్గతను నీవు కొట్టివేసిన ఎడలా. గుడారాల్లో నీ గుడారం క్షేమంగా ఉండాలంటే, నీ గుడారం పదిలంగా ఉండాలంటే, నీ కుటుంబం సంతోషంగా ఉండాలంటే, నీ కుటుంబంలో నువ్వు దీవెనగా ఉండాలంటే, నీ బిడ్డలు దీవెనకరంగా ఉండాలంటే, చదువులు, జ్ఞానం, తెలివితేటలు, బుద్ధి, వివేకం, కాపుదల, భద్రత, నీవు తల్లిదండ్రులు బిడ్డలు అందరూ కలిసి వర్ధిల్లి ఫలించాలంటే ఒకే ఒకటి గుడారములో దుర్మార్గతను కొట్టివేయాలి. స్తోత్రం.